తల్లిదండ్రుల సేవ కొరకు తన జీవితమంతా ధారపోసిన ఓ కుమారుడి కథే ఈ శ్రవణ కుమారుడు. పూర్వం దశరథ మహారాజు కోసల రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆ కాలంలో శ్రవణుడు అనే మునికుమారుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు ముసలివారు, గుడ్డివారు. శ్రవణుడు తల్లిదండ్రుల పట్ల ఎంతో ప్రేమ భక్తి కలవాడు. వారికి సేవ చేయడంలో ఎన్నడూ విసుగు చెందేవాడు కాదు.
కుమారా, మాకు తీర్థయాత్రలు చేయాలని కోరికగా ఉంది.
అలాగే తండ్రి గారు, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను.
శ్రవణ కుమారుడు తన తల్లిదండ్రులను ఒక కావడిలో కూర్చోపెట్టాడు. ఆ కావడిని భుజాన ఎత్తుకొని తీర్థయాత్రలకు బయలుదేరారు. తల్లిదండ్రులకు ఎన్నో ప్రదేశాలు చూపిస్తూ ఒక అడవి మార్గంలో పయనించాడు.
నాయనా శ్రవణ, నీ వల్ల మేము ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నాము. నీలాంటి కుమారుడు కలిగినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇవాల్టితో మా జన్మ ధన్యమైపోయింది నాయనా.
ఒక అడవి మార్గంలో వెళ్తుండగా వారికి దాహం వేసింది.
కుమారా, మాకు చాలా దాహంగా ఉంది నాయనా.
అలాగే తండ్రి గారు, మీరు ఇక్కడే జాగ్రత్తగా ఉండండి. నేను పక్కనున్న కొలంలో వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను.
అలా శ్రవణ కుమారుడు తల్లిదండ్రుల దాహం తీర్చడం కోసం వారిని అక్కడే కూర్చోబెట్టి నీళ్ల కోసం బయలుదేరాడు. దారిలో శ్రవణుడికి ఒక నదీ ప్రవాహం కనిపించింది. అదే సమయంలో దశరథ మహారాజు వేట కోసమై అడవికి బయలుదేరారు. దారిలో దశరథ మహారాజుకి ఒక శబ్దం వినిపించింది.
అరే, ఈ అడవి మార్గంలో ఒక్క జంతువు కూడా కనిపించట్లేదు. పక్కనున్న కొలను దగ్గర ఏదో శబ్దం వస్తుంది. అయితే అక్కడ ఖచ్చితంగా జంతువు ఏదైనా ఉండి ఉంటుంది.
నదీ ప్రవాహం దగ్గర వస్తున్న చప్పుడు విని దశరథ మహారాజు ఏదైనా క్రూర జంతువు అని భావించాడు. తరువాత దశరథ మహారాజు క్రూర జంతువును చంపాలని తన దగ్గర ఉన్న బాణాన్ని సంధించాడు. అదే సమయంలో శ్రవణుడు నదీ ప్రవాహంలో తన తల్లిదండ్రుల కోసమై నీళ్లు తీసుకోవడం ప్రారంభించాడు.
నన్ను క్షమించు కుమారా, నన్ను క్షమించు. జంతువు అనుకుని బాణం విసిరాను.
అమ్మా! పర్వాలేదు మహారాజా, ఇది తెలియకుండా జరిగిపోయింది. దగ్గరలో గుడ్డివారైన నా తల్లిదండ్రులు దాహంతో ఉన్నారు. వెంటనే ఈ నీరు వారికి అందించి వారి ప్రాణాలను కాపాడండి. అమ్మా, నాన్న, నన్ను క్షమించండి. మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను.
దశరథుని బాణం దెబ్బకు శ్రవణుడు అక్కడికక్కడే మరణించాడు. అంత బాధలో కూడా శ్రవణుడు తల్లిదండ్రుల ప్రాణాలు కాపాడమని కోరాడు. ఈ విధంగా తల్లిదండ్రుల సేవలో జీవితాన్ని గడిపిన శ్రవణ కుమారుణ్ణి మనం ఎన్నడూ మరవకూడదు.